Tollywood star Prabhas కు చెందిన గెస్ట్ హౌస్ ను శేర్లింగంపల్లి రెవెన్యూ అధికారులు సీజ్ చేసిన సంగతి తెలిసిందే. హైదరాబాద్ శివారులోని రాయదుర్గం పరిధి సర్వే నెంబర్ నలభై ఆరులోని స్థలం ప్రభుత్వం స్థలంగా గుర్తిస్తూ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ వివాదంలో Prabhas హైకోర్టును ఆశ్రయించగా దీనికి సంబంధించిన వాదనలు గురువారం జరిగాయి. ఈ సందర్భంగా ధర్మాసనం పలు కీలక వ్యాఖ్యలు చేసింది. Prabhas కేసులో అధికారులు చట్ట నిబంధనలు పాటించలేదని ఆక్షేపించింది. ఇలాంటి పిటిషనర్ కాకుండా ఎవరైనా సామాన్యులు కోర్టుకొచ్చుంటే అదే రోజు మధ్యంతర ఆదేశాలు ఇచ్చేవారమని చెప్పింది. ఇంతకీ కోర్టు ఏం చెప్పిందో ఓ లుక్కేద్దాం. రియల్ లైఫ్ విలన్లు చూసుంటారు, రియల్ లైఫ్ విలన్ల గురించి కూడా తెలుసుకోవాలి. క్లయింట్ Prabhas రియల్ లైఫ్ లో విలన్లను ఎదుర్కొని ఉంటారు, కానీ రియల్ లైఫ్ విలన్లు భిన్నంగా ఉంటారు అనే విషయం కూడా తెలుసుకోవాలి అంటూ కోర్టు వ్యాఖ్యానించినట్లు తెలుస్తోంది. గెస్ట్ హౌస్ ఉన్న స్థలం Prabhas తండ్రి గతంలో కొనుగోలు చేశారు. దాన్ని క్రమబద్ధీకరణ చేసుకోవడానికి అధికారులకు Prabhas దరఖాస్తు చేసుకున్నారు. అయితే Prabhas దరఖాస్తుపై స్పందించకుండా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా గెస్ట్ హౌస్ సీజ్ చేసిన రెవెన్యూ అధికారుల తీరును కోర్టు ప్రశ్నించింది. హైదరాబాద్ శివారులోని రాయదుర్గం పరిధిలోని సర్వే నెంబర్ నలభై ఆరు సర్వే నెంబర్లో ఎనభై నాలుగు పాయింట్ మూడు సున్నా ఎకరాల స్థలం ఉండగా చాలా మంది కొనుగోలు చేశారు. ఇందులో Prabhas కు రెండు వేల రెండు వందల గజాల్లో గెస్ట్ హౌస్ ఉంది. ఇది ప్రభుత్వ స్థలమని అధికారులు వాదిస్తుంటే ఇది మాదే అని ఇందులో స్థలాలు ఉన్నవారు అంటున్నారు. ఈ స్థలం చుట్టూ చాలా వివాదాలుండడంతో Prabhas స్థలం వివాదం కూడా ఎటూ తేల్లేదు. కాగా ప్రభుత్వం తరపున స్పెషల్ జీపీ శరత్ కుమార్ వాదించారు. Petitioner survey number five by త్రీలో స్థలం కొనుగోలు చేసినట్లు డాక్యుమెంట్లో చూపారన్నారు. పిటిషనర్ చూపుతున్న స్థలం సర్వే నలభై ఆరులో ఉందన్నారు. ఇవన్నీ ప్రభుత్వ భూములేనని తెలిపారు. చట్ట ప్రకారం ఉన్న వారికే సహజ న్యాయ సూత్రాలు వర్తిస్తాయని ప్రస్తావించారు. పిటిషనర్ ప్రభుత్వ భూమిని కబ్జా చేశారని, ఇలాంటి వారికి సహజ న్యాయ సూత్రాలు వర్తించవని స్పష్టం చేశారు. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు మినహా Prabhas మరే ఇతర ఆధారాలు చూపలేదని చెప్పారు. మ్యూటేషన్ కోసం దరఖాస్తు చేయలేదని ప్రస్తావించారు. ఇప్పటికిప్పుడు గెస్ట్ హౌస్ ను కూల్చివేసే ఉద్దేశం ప్రభుత్వానికి లేదన్నారు. క్రమబద్ధీకరణ కోసం మరోసారి దరఖాస్తు చేస్తే ప్రభుత్వం పరిశీలిస్తుందని చెప్పారు. అప్పటి వరకు యథాతథ స్థితి పాటించాలని న్యాయస్థానానికి విజ్ఞప్తి చేశారు. ఇక Prabhas నటిస్తున్న సాహో రిలీజ్ డేట్ అధికారికంగా వెల్లడైంది. ఈ చిత్రాన్ని ఆగస్టు పదిహేను రెండు వేల పంతొమ్మిదిలో విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. Prabhas, శ్రద్ధా కపూర్ హీరో హీరోయిన్లుగా సుజీత్ దర్శకత్వంలో యూవీ క్రియేషన్స్ ఈ చిత్రాన్ని రూపొందిస్తున్న సంగతి తెలిసిందే.